నమస్తే, నా పేరు దువ్వ వెంకట్. మనం చూస్తున్నాము Edisangathi ఛానల్. జనం ప్రాణాలకు ఎసరు పెట్టే దందా, అసలు లెక్క చేయని అధికారుల తీరు, మామూలు మత్తులో పడి ప్రజల ప్రాణాలను పణంగా పెట్టిన మన యంత్రాంగం నిర్లక్ష్యంపైనే ఇవాళ మన ప్రత్యేక కథనం. జనం ప్రాణాలకు ఎసరు పెట్టే ఓ దందా, దానిని అస్సలు లెక్క చేయని అధికారులు. అగ్ని ప్రమాదాలు పొంచి ఉన్నాయి. నగరం నడిబొడ్డున పటాకుల దందా యథేచ్ఛగా కొనసాగు. దశాబ్దాలుగా ఇట్లా నడుస్తున్నా పట్టించుకునే నాదులే లేకుండా పోయిండు. మామూళ్లకు అలవాటు పడిన అధికారులు ప్రజల ప్రాణాలకు ముప్పు ఉన్న ఈ దందాను ఆపలేకపోతున్నారు. కోట్ల రూపాయల వ్యాపారం చేసే ఈ పటాకుల షాపుల్లో ఏటా ఏదో ఒక షాపు చెప్పి అడ్డాలను శివారుకు మారుస్తామని చెప్పారు. కానీ ఏం లాభం? నిత్యం వేలాది మంది జనం తిరిగే ప్రాంతాల్లోనే, అది కూడా ఆరు బయట గుంపులు గుంపులుగా అమ్ముకుంటున్నారు. ప్రమాదం జరిగాక రంకెలు వేసే మన అధికారులు అంటే ప్రమాదం రాకుండా ఎందుకు జాగ్రత్తలు తీసుకుంటలేరని జనము విమర్శిస్తున్నారు. అన్ని ప్రభుత్వ శాఖల మధ్య సమన్వయము లేకపోవడమే ఈ వ్యాపారులకు శ్రీరామ రక్షగా మారింది. కొందరైతే పోలీసులు, అగ్నిమాపక శాఖ, మున్సిపల్, వాణిజ్య పన్నుల శాఖ ఈ అధికారులు సిగ్గు లేకుండా పటాకుల షాపులకు పోయి బేరాలాడి తమ వాటి తీసుకుపోతున్నారు. అది ఆ దందా చేసుకుంటోళ్లకు అలసైపోయింది. అందుకే జనాలు ఉన్న జాగలనే ధైర్యంగా అమ్మకాలు సాగిస్తున్నారు. కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్న ఈ వ్యాపారాన్ని రద్దీ ప్రాంతాల నుంచి శివార్లు తరలించడానికి ఆ వ్యాపారులు ససేమిరా అంటున్నారు. ఇక అడిగేటోళ్ళు లేక నిబంధనలు అనేటివి అస్సలు అమలు కావట్లేదు. మన సుప్రీంకోర్టు ఆంక్షలు పెట్టిన జనావాసాల మధ్య పటాకుల నిల్వ, అమ్మకాలు నిషేధించిన అవేమి పట్టనట్టుగా అమ్మకాలు నడుస్తున్నాయి. పండుగలప్పుడు చిల్లర అమ్మకాలు అంటే ఏదో అనుకోవచ్చు, కానీ ఏడాది పొడుగునా హోల్సేల్ వ్యాపారం చేసేటోళ్ళు కూడా అదే వేలాది మంది జనం తిరిగే ఇరుకు ప్రాంతాల్లోనే దందాలు చేస్తుండడం ఎంత ప్రమాదం. ఇక్కడ ఏదైనా జరిగితే ఫైర్ ఇంజన్ కూడా లోపలికి పోవడం కష్టమే. పండుగకు నెల రోజుల ముందే అధికారులు ఎవరు తమ అడ్డాల వైపు కన్నెత్తి చూడకుండా బరువైన కవర్లు, గిఫ్ట్ ప్యాకులు ముట్టడెప్పడం వీళ్ళకైతే అలవాటైపోయింది. అందుకే తమ జోలికి రారనే ధీమాతో పటాకుల వ్యాపారులు ఉన్నారు. రద్దీని, ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడానికి వన్ వేలు పెట్టిన పోలీస్ శాఖ అదే రద్దీ ప్రాంతంలో ఉన్న ఈ అత్యంత ప్రమాదకరమైన పటాకుల దంద విషయంలో మాత్రం కొరడా జుడిపించలేకపోతుంది. మామూళ్ళ మత్తులో ఉన్న యంత్రాంగం ప్రజల ప్రాణాల గురించి ఎప్పుడు పట్టించుకుంటుంది? ఈ దందాకు అడ్డుకట్ట వేసేది ఎప్పుడు అనేది చూడాలి. ఇది ప్రస్తుత పరిస్థితి. అధికారులు మారాలి, ప్రజల ప్రాణాలకు విలువ ఇవ్వాలి. ఈ నిర్లక్ష్యంపై మీ అభిప్రాయాలను కింద కామెంట్లో తెలపండి. మళ్ళీ కలుద్దాం. నమస్తే.